బాగీ పిల్లలు అయితే ఇంకా బాగీ వాళ్ళ నాన్న రామ్మూర్తి వాళ్ళ ఇంటికి లంచ్కి అయితే వస్తారనమాట. ఇంకా మిస్సమ్మ డాడ్కి కూడా ఫోన్ చేయి మిస్సమ్మ, లంచ్కి వస్తారేమో అనేసి అంజు అడుగుతూ ఉంటుందన్నమాట. అయ్యో అంజు, మీ డాడీ ఏదో ఇంపార్టెంట్ పని ఉందని వెళ్ళారమ్మా, ఇప్పుడు ఫోన్ చేస్తే తిడతారు అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. ప్లీజ్ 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 మిస్సమ్మ డాడీకి ఫోన్ చేయి అనేసి ఇంకా అంజు అడుగిద్దనమాట. సరే అని మిస్సమ్మ అయితే ఇంకా అమర్ ఫోన్కి ఫోన్ చేస్తూనే ఉంటుంది. అమర్ లిఫ్ట్ చేయడనమాట. సారీ సార్ అని చెప్పేసి రాథోడ్ అమర్ ఫోన్ తీసుకొని పక్కకెళ్ళి మాట్లాడతాడనమాట. మిస్సమ్మ సార్ చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడు, సార్తో మాట్లాడడం కుదరదు అనేసి రాథోడ్ అంటాడనమాట. ప్లీజ్ రాథోడ్ ఒక్కసారి మీ సార్కి ఇవ్వు మాట్లాడతాననేసి బాగి అంటనే ఉంటుందన్నమాట. ఇంకా రాథోడ్ కూడా కుదరదు అంటుంటాడనమాట. రాథోడ్ నాకు ఒకసారి ఫోన్ ఇవ్వు నేను మాట్లాడతానులే అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా అమర్ ఫోన్ తీసేసుకొని బాగి నేను రావడం కుదరదు, నువ్వు మాటి మాటికి ఫోన్ చేసి విసిగిచ్చద్దు అనేసి మిస్సమ్మనైతే అరిచేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. చూసావా అంజు, మీ డాడీ నన్ను అరిశాడు, మీ డాడీ రావడం కుదరదంట, నన్ను అరిపించాలనే కదా ఫోన్ చేయించావు అనేసి ఇంకా బాగి అయితే అంజు చెవు మెలేస్తూ ఉంటే అంజు పారిపోయిద్ది అనమాట. అలా అంజు అయితే పరిగెత్తుతూ అయితే ఒక ఉగ్రవాదికి అయితే డాష్ ఇస్తుంది అనమాట. సారీ అంకుల్ అనేసి అంజు చెప్తున్నా అతను పట్టించుకోకుండా వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడైతే అతని బ్యాక్ పాకెట్లో అయితే గన్ను ఉండడాన్ని అంజు చూసేస్తనమాట. ఇంకా అంజు ఆ గన్ను అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చేసి రా అంజు లోపలికి వెళ్దామనేసి ఇంకా అందరైతే రామ్మూర్తి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తారనమాట. అర్రెర్రే పిల్లలు ఎలా ఉన్నారా అనేసి రామ్మూర్తి తాతయ్య అడుగుతూ ఉంటే బాగున్నాం తాతయ్య అనేసి పిల్లలు అంటారనమాట. రామ్మ బాగి ఇంకా కూర్చోమ్మ బాగి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇంకా పిల్లలు అసలైతే మీకోసం నేను చాలా వెరైటీలు చేయిస్తున్నాను అనేసి రామ్మూర్తి అంటాడనమాట. Thank you తాతయ్య అనేసి ఇంకా పిల్లలైతే వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ ఉంటారనమాట. తాతయ్య నాకైతే ఆడుకోవడానికి బాల్ కావాలి అనేసి అంజు అడిగిద్దనమాట. ఆ రూమ్లో ఉంది తెచ్చుకోపోమ్మా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇంకా అంజు అయితే ఆ బాల్ని తీసుకొని ఇంకా బయట అయితే ఆడుతూ ఉంటుందన్నమాట. అలా ఆడుతూ ఆడుతూ ఇంకా వాళ్ళ తాతయ్య వాళ్ళ ఫ్లాట్కి ఆపోజిట్లో ఉన్న ఉగ్రవాదుల ఫ్లాట్ వైపుకి అయితే బాల్ని విసిరేసి విసిరేస్తనమాట. అక్కడైతే ఇంకా బాల్ విసిరేసింది కదా, తెచ్చుకోవడానికి వెళ్తా వెళ్తా అక్కడున్న పూల కుండీలన్నీ తోసేస్తనమాట అంజు అయితే. ఇంకా అలాగే అక్కడ కిటికీలో నుంచి చూస్తనమాట. అక్కడ ఉగ్రవాదుల దగ్గర బాంబులు ఇంకా గన్స్ అన్నీ చూసి అంజు షాక్ అయిద్ది అనమాట. అంతలోపు అయితే ఉగ్రవాదులు ఏంటా సౌండ్ అని చెప్పేసి ఒక అతనైతే ఇంకా చూస్తాడనమాట తలుపు తీసి. ఏంటి పాప ఏంటి సౌండ్ అనేసి ఇంకా అతను అడుగుతూ ఉంటే ఏం లేదు అంకుల్, ఇంకా బాల్ పడితే తీసుకోవడానికి వచ్చాను అంతే అని చెప్పేసి అంజు వెళ్ళిపోయిద్ది అనమాట. ఏంట్రా బయట అనేసి ఉగ్రవాదులు అంటూ ఉంటే ఏం లేదన్నా పాప బాల్ విసిరేసింది తీసుకోవడానికి వచ్చింది అనేసి అతను చెప్తాడనమాట. ఇంకా అంజు గబగబా లోపలికి వెళ్ళి అందరికీ చెప్తుందనమాట. తాతయ్య తాతయ్య పిల్లలు పిల్లలు ఇంకా మిస్ అమ్మ ఇలా రండి అందరూ, మన ఎదురు ఫ్లాట్లో అయితే ఇంకా అంకుల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర గన్నులు తుపాకులు బాంబులు ఉన్నాయి అనేసి అంజు చెప్పిద్దనమాట. అంజు జోక్ చేయొద్దు ప్రాంక్ చేయొద్దు అనేసి పిల్లలు అంటారనమాట. అరే నిజంరా, అసలు నేను కావాలనే బాల్తో ఆడుతూ ఆ ఫ్లాట్ వైపు వెళ్ళానురా, ఇందాకైతే నాకు డాష్ ఇచ్చిన అంకుల్ జోబీలో గన్ కూడా ఉందిరా నిజం రా అనేసి అంజు చెప్పిద్దనమాట. మిస్సమ్మ నువ్వు డాడ్కి ఫోన్ చెయ్యి అనేసి ఇంకా అంజు చెప్పిద్దనమాట. ఇంకా మిస్సమ్మ అయితే అమర్కి ఫోన్ చేస్తూ ఉంటే అమర్ నాలుగైదు సార్లు కానీ లిఫ్ట్ చేయడు. ఏంటి మిస్సమ్మ ఫోన్ చేయొద్దంటే ఎందుకు చేసావు అనేసి అమర్ అరుస్తాడనమాట. ఏమండి ఏమండి ఒక్క నిమిషం అండి, ఇక్కడైతే మా నాన్న వాళ్ళ ఫ్లాట్కి ఆపోజిట్లో అయితే ఇంకా ఒక రూమ్లో అయితే ఇంకా చాలామంది ఉన్నారండి, వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయండి, బాంబులు ఉన్నాయండి, మీరు వచ్చేయండి అనేసి మిస్సమ్మ అనేది అనమాట. సరే మిస్సమ్మ మీరైతే అర్జెంటుగా అక్కడి నుంచి ఏ హడావిడే లేకుండా బయటకు వచ్చేయండి, వాళ్ళకి డౌట్ రాకుండా అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. ఇంకా ఉగ్రవాదుల దగ్గరికి కూడా ఒకతను వచ్చి చెప్తాడనమాట, అన్న అన్న మీరు ఇక్కడ ఉన్నారనేసి అమర్ వాళ్ళ టీంకి తెలిసిపోయింది, అమర్ వాళ్ళ టీము ఇక్కడికి బయలుదేరుతున్నారు, మీరు అర్జెంటుగా పారిపోండి అన్న అనేసి ఇంకా అతను చెప్తాడనమాట. సరే కానీరా అమర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడుంటారు ఇంకా అనేసి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూపించనేసి ఉగ్రవాది అడుగుతూ ఉంటే అతని ఫోన్లో అయితే అమర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూపిస్తారనమాట. అన్న అమర్ వాళ్ళ అత్త మామ కూడా ఈ ఫ్లాట్కి ఎదురుగానే ఉంటారన్నా అనేసి ఇంకా అతను చెప్తాడనమాట. అన్న ఇందులో ఉన్నది అమరు చిన్న కూతురు, ఈమె నేను చూశానన్న కింద అనేసి ఇంకా ఒక ఉగ్రవాది చెప్తాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా బాగీ వాళ్ళంతా అయితే వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే ఉగ్రవాదులు కూడా ఇంకా ఇంకా బాగి అంజు పిల్లల్ని ఇంకా కొంతమంది సివిలియన్స్ని అందరినీ రామ్మూర్తి వాళ్ళ ఇంట్లో బంధించేసి తుపాకీ పెడతారనమాట. ఇంకా అమర్కి ఫోన్ చేసి, అమర్ మీ వాళ్ళంతా నా బందీలుగా ఉన్నారు, నువ్వు కానీ రూట్ క్లియర్ చేయకపోతే అరగంటలో మేము తప్పించుకొని వెళ్ళాలి, మీ వాళ్ళని చంపేస్తాననేసి ఇంకా ఉగ్రవాది అంటాడనమాట. సరే అని అమర్ అయితే ఫోన్ పెట్టేసి అందరితో మాట్లాడుతూ రూట్ క్లియర్ చేయాలని చూస్తాడు. ఇంతలోపు అయితే అమర్ వాళ్ళ ఆఫీసర్ వస్తాడనమాట. అమర్ ఏంటి అమర్ ఇక్కడ సిచ్యుయేషన్ అనేసి అడుగుతూ ఉంటే, సార్ ఇంకా లోపల మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది సివిలియన్స్ కూడా ఉగ్రవాదుల దగ్గర ఉన్నారు సార్ అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. అమర్ నువ్వు ఈ ఆపరేషన్ నుంచి తప్పుకోవాలి అనేసి ఆఫీసర్ చెప్తాడనమాట. లేదు సార్ నాకు ఫ్యామిలీ మెంబర్స్ కన్నా దేశమే ముఖ్యం సార్ అనేసి అమర్ అంటాడనమాట. లేదు నువ్వు ఈ ఆపరేషన్ నుంచి తప్పుకోవాల్సిందే అనేసి ఆఫీసర్ అంటాడు.